సలహాలను ఇచ్చినంత ఉచితంగా జనాలు మరి దేన్ని ఇవ్వరు. కాబట్టి చాలామందికి సలహాలు వద్దన్నా వస్తుంటాయి. సలహా అనేది మంచు లాంటిది. ఎంత మృదువుగా పడితే అంత ఎక్కువ కాలం మన్నుతుంది, మనసులోకి అంత లోతుగా ఇంకుతుంది, దానివల్ల ఉపయోగం ఉంటుంది. సలహా అడగడం అనేది చాలా వరకు 10లో 9 మంది, 10కి 9 సార్లు కేవలం ముఖశుద్ధి కోసం మాత్రమే ఇతరుల్ని సలహాలు అడుగుతుంటారు. అంటే ఆ సలహాల్ని వినే ఉద్దేశం కానీ, ఆ సలహాల్ని పాటించే ఉద్దేశం కానీ ఆ వ్యక్తులకు ఉండదు. ఈవెన్ మనమైనా అలాగే ఉంటుంది పరిస్థితి. కాబట్టి మీ అందరికీ ఒక సలహా ఏమంటే, ఎవ్వరికీ సలహాలు ఇవ్వకండి. విజయానికి అత్యంత సులభమైన మార్గం ఏంటంటే, ఇతరులకి మనం ఇచ్చే సలహాలు లేదా ఇవ్వాలనుకునే సలహాల్ని మనం పాటించడమే.